అనగానే ఒక పూట కడుపు నిండా భోజనం పెడదామమ్మా అని చెప్పనేసరికి సరే రమ్మని చెప్పు అనగానే తాతయ్య వాళ్ళు అనగానే వాళ్ళ నొప్పుకు ఒప్పించుకునే బాధ్యత నీదే అనేసరికి ఇంకా వెంటనే దశరథ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి దశరథను కూడా ఒప్పిస్తుంది. ఒకరోజు కడుపు నిండా భోజనం పెడదాం నాన్న అని చెప్పి దశరథను కూడా ఒప్పిస్తుంది. ఇంకా చివరగా శివనారాయణను కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తుంది. శివనారాయణ కూడా ఒప్పుకుంటాడు. ఎందుకంటే జ్యోత్స్న రెండు మూడు రోజులు దాని గురించే మాట్లాడడం, ప్లీజ్ తాతయ్య అంటూ బ్రతిమాలడంతో శివనారాయణ కూడా కార్తీక్ వాళ్ళు ఇంటికి రావడానికి ఒప్పుకుంటారు. ఇంకా అదే విషయం జ్యోత్స్న కాస్త వెళ్ళి ఒకరోజు మీ అందరికీ భోజనం పెట్టడానికి తాతయ్య ఇంటికి రమ్మని చెప్పమన్నారు అనగానే ఆ మాట ఏదో తాతయ్య గారే చెప్పాలి కదా, నువ్వొచ్చి చెప్పడం ఏంటి అంటూ ఇంకా కార్తీక్ అనేసరికి మాకు రావాల్సిన అవసరం లేదు, అయినా మేము అవసరం లేదని ఇంట్లోంచి బయటకి పంపించినేసిన వాళ్ళ ఇంటికి మేమెందుకు వెళ్ళాలి, మేము రామని చెప్పాను. కానీ అది కాదు కార్తీక్ బాబు, తాతయ్య గారు వాళ్ళు ఎంతో ప్రేమతో భోజనానికి పిలిచారు కదా, అలాంటి తప్పుడు వెళ్ళకపోతే బాధపడతారు అనగానే అవును కార్తీక్ వెళ్దాంరా, నాన్నని వదిన్ని అందరినీ చూడాలనుంది, వాళ్ళతో కలిసి భోజనం చెయ్యాలనుంది అని చెప్పనేసరికి అక్కడికి వెళ్ళినా అవమానాలే ఎదురవుతాయి తప్ప ఏమీ ఉండదమ్మా అని చెప్పనేసరికి ఎందుకు బావా, అత్తయ్య ఇష్టపడుతున్నారు కదా, అలాగే దీప కూడా ఇష్టపడుతుంది కదా, ఒక్కరోజు ఒక్కరోజే కదా భోజనానికి అని చెప్పాను కానీ నాకు ఇష్టం లేదనగానే ప్లీజ్ కార్తీక్ బాబు ఈ ఒక్కరోజు భోజనానికే కదా వెళ్ళొద్దామనగానే సరేనని కార్తీక్ ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత రేపు భోజనానికి వస్తామనగానే అదే విషయం ఇంట్లో చెప్పడంతో అందరూ కూడా సంతోషిస్తారు. ఇంకా భాస్వరానికి చెప్పి కార్తీక్కి ఏమేమి ఇష్టమో కాంచనకి ఏమేమి ఇష్టమో అన్నీ కూడా ఏర్పాట్లు చేయి అన్నీ కూడా వండించడం, హడావిడిగా స్వీట్లు తెప్పించడం అంతా కూడా చేస్తుంది. జ్యోత్స్న అయితే బావ వాళ్ళు వస్తున్నారు, ఇది సరైన సమయం, దీపను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని నేరుగా మెడికల్ షాప్కి వెళ్ళి పాయిజన్ బాటిల్ తీసుకుంటుంది, తన దగ్గరే పెట్టుకుంటుంది. ఇంకా అలా పెట్టుకున్న తర్వాత కార్తీక్ వాళ్ళు రానే వస్తారు. వాళ్ళు రావడంతో తెగ సంతోషపడిపోతుంది. బావ బావ ఇక మీదట నావాడు, ఈ ఒక్కరోజు ఈ ఒక్కరోజు ఓపిక పడితే చాలు, దీప నుంచి శాశ్వతంగా దూరం అయిపోతాడు, ఇంకా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, బావను నా నుంచి ఎవ్వరూ దూరం చెయ్యలేరు అని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అమ్మ దీపకు దీపకు పాయసం అంటే ఇష్టం కదా, పాయసం చేయమ్మా అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా పాయసం చేస్తుంది. ఇంకా పాయసం చేసేసరికి అందరూ కూడా వస్తారు.
పాయసం చేసి ఇంకా అక్కడ అన్నీ కూడా బౌల్స్లో పెట్టేసి ఇంకా కార్తీక్ వాళ్ళు వచ్చారని బయటకు వచ్చేస్తుంది సుమిత్ర. రండి కార్తీక్ అని అందరూ కూడా కూర్చుంటారు. అందరూ కూడా కూర్చున్న తర్వాత ఇంకా సుమిత్ర, ఇప్పుడే ఉండు దీపా, నీకు పాయసం అంటే ఇష్టం కదా, పాయసం చేసుకొచ్చాను అనగానే, నువ్వు ఉండు మమ్మీ, వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి కార్తీక్కి అసలే జ్యోత్స్న మీద అనుమానం, దీప అంటే ఇష్టం లేదు, దీపను అడ్డు తొలగించుకోవడానికి ఏదైనా చేస్తుందన్న విషయం కూడా తెలుసు కార్తీక్కి. అందుకోసమని అనుమానంతోనే అసలు జ్యోత్స్న ఎందుకు ఇదంతా చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న పాయసం కోసం లోపలికి వెళ్ళి వచ్చేంత వరకు చూస్తూనే ఉంటాడు. వెళ్తుంది ఇంచుమించుగా వెళ్ళి బౌల్స్లో వేసిన పాయసం తీసుకురావడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది? వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. మినిమం ఫైవ్ మినిట్స్ తర్వాత కానీ రాదు. కార్తీక్ సుమిత్రతో మాట్లాడుతూనే ఉంటాడు, టైం చూస్తూనే ఉంటాడు, ఇంకా రావట్లేదు. ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ అవి తీసుకుని వస్తుంది. వచ్చిన తర్వాత అందరికీ ఇస్తుంది. ఇంకా లాస్ట్కి రెండు మాత్రమే ఉంటాయి, దీపకోటి కార్తీక్ కోటి. ఏది నాకు ఇవ్వడానికి చూసినా కానీ దాన్ని ఆపోజిట్గా ఉన్నది తీసుకోవాలని కార్తీక్ ఫిక్స్ అవుతాడు. ఫిక్స్ అయ్యి దే కార్తీక్ వైపుగా ఉన్న బౌల్ తీసుకోకుండా ఆపోజిట్గా ఉన్న బౌల్ తీసుకుంటుంది. తీ తీసుకుంటాడు కార్తీక్. తీసుకునేసరికి అదేంటి బావా అది తీసుకుంటున్నావు, ఇది కదా తీసుకోవాలి అనగానే, ఏ ఏముంది, అన్నీ ఒక పాత్రలోనే చేశారు, అన్నీ అత్తే చేసింది, అందులో ఏముంది ఇందులో ఏముంది, అంతా ఒకటే కదా, ఏమో నాకు ఇదే తినాలనిపిస్తుంది అనగాని అది కాదు బావా అని చెప్పనేసరికి, చూడు జ్యోత్స్న, ఏదైనా సరే మనస్ఫూర్తిగా తిన తినాలి, దీప ఇది తీసుకో అంటూ ఇంకో బౌల్ని కాస్త దీప చేతికి ఇస్తాడు. దీప తీసుకుంటుంది. జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి, బావను బౌల్ తీసుకోవద్దు అని చెప్తే అనుమానం వస్తుంది, అలాగని ఆ పాయిజన్ పాయసం బావ తింటే బావ చనిపోతాడు, అది జరగకూడదు, బావ కోసమే కదా నేను బ్రతికేది, అలాంటి తప్పుడు ఇది ఎలా జరుగుతుంది, జరగనివ్వకూడదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే ఆ పాయసాన్ని పాడేయాలి అని ఫిక్స్ అవుతుంది. ఎన్నిసార్లు ఎలా ప్రయత్నించినా కానీ పాయసాన్ని మాత్రం పాడేయలేకపోతుంది. కానీ కార్తీక్ మాత్రం గమనిస్తూనే ఉంటాడు, జ్యోత్స్న వంక చూస్తూ గమనిస్తూనే ఉంటాడు. పాయసం పాడేయడానికే ప్రయత్నాలు చేస్తుంది అనుకుంటాడు. ఇంకా లాస్ట్కి స్పూన్ తీసుకుని తిందాము, నోటి దగ్గర పెట్టుకుందాము అనుకునేసరికి జ్యోత్స్న కాస్త వచ్చి కింద పడేసేసరికి వెనక ముందు ఆలోచించడు, ఏం జరిగింది అని కూడా అడగడు. చెంప చెల్లు అనిపించడంతో అందరూ కూడా లేచి నిలబడతారు. ఏం జరిగింది కార్తీక్, నా మనవరాల్ని ఎందుకు కొడుతున్నావు అని చెప్పాను కానీ ఏం జరిగిందా, నీ మనవరాలు ఏం చేసిందో తెలుసా, దీపను చంపడానికి ఇందులో పాయిజన్ కలిపింది అనగానే, ఏంటి దీపను చంపడానికి పాయిజన్ కలిపిందా, నువ్వెలా చెప్పగలవు అనగానే, సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి డస్ట్బిన్లో ఉన్న ఆ బాటిల్ని తీసుకొస్తుంది. ఎందుకంటే కార్తీక్ ఆల్రెడీ జ్యోత్స్న పాయసం తీసుకొచ్చి పాయసానికి ఇక్కడ వరకు వచ్చే లోపే తనకు దగ్గొస్తున్నట్టుగా వెళ్ళి వంటగదిలో మొత్తం తేరిపారి చూస్తాడు. ఇంకా డస్ట్బిన్లో పాయిజన్ బాటిల్ ఉంటుంది. ఆ బాటిల్ని అలానే ఉంచేసి వచ్చేస్తాడు కార్తీక్. ఇంకా జోష్ని ఇలా పాడేయడంతో వెళ్ళి పాయిజన్ బాటిల్ తీసుకొచ్చి బౌల్స్లో వేసిన పాయసం తీసుకురావడానికి ఎంత టైం పడుతుంది? వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. కానీ జ్యోత్స్నకు సుమారుగా ఐదు నిమిషాలు పైన పట్టింది. ఎందుకంటే అందులో పాయిజన్ కలపాలి కదా. దీపను చంపడానికే జ్యోత్స్న పాయిజన్ కలిపింది. అర్థమవుతుందా? నువ్వు మమ్మల్ని విందుకు పిలిచినప్పుడే నాకు అనుమానం కలిగింది. నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో తెలియని వాడిని కాదు. నువ్వు సాధించడానికి ఏదైనా చేస్తావు, ఎంతకైనా దిగజారిపోతావన్న విషయం నాకు తెలుసు. దీపను చంపడానికి ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తావా? దీప నా భార్య. నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా దీపను నన్ను దూరం చేయలేవు. దీపను నా నుంచి దూరం చేయడం నీ వల్ల కాదు. నువ్వు ఎంతలా ప్రయత్నించినా నువ్వు నా భార్యవు కాలేవు అంటూ కార్తీక్ చెప్పేసరికి, ఏంటి బావా నాతో ఛాలెంజ్ చేస్తున్నావనగానే నీతో నేను ఛాలెంజ్ చేయడం ఏంటి? నీతో మాట్లాడడానికే నాకు అసహ్యంగా ఉంది. నువ్వు నీ చీప్ క్యారెక్టర్ చూస్తుంటేనే చిరాకు వేస్తుంది. ఇంకొక్కసారి నా కళ్ళ ముందు కనిపించడానికి ప్రయత్నించుకు. నిన్ను చూస్తే నాకు అసహ్యం కలుగుతుంది. ఇంకొక్కసారి నన్ను ఎలాంటి ప్రయత్నాలు చేసి దీపక్ ఏదైనా అపాయం తలపెట్టాలని చూస్తే మాత్రం నిన్ను చంపడానికి కూడా వెనకాడను. ఇది శివనారాయణ గారు మనవరాల్ని పెంచే పద్ధతి ఇదేనా? మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదు నీ మనవరాలు అంటూ ఇంకా శివనారాయణకి లాస్ట్ పంచిచ్చి రాదీప రామమ్మ అని చెప్పి అందరినీ కూడా తీసుకుని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా శివనారాయణ జ్యోత్స్న వంక చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.